Good evening. 15 ఏళ్ల పాటు తిరుగులేని అధికార శక్తితో పాలించిన బంగ్లాదేశ్ మాజీ ప్రధాని షేక్ హసీనా ఇప్పుడు రాజకీయ వేధింపుల చక్రంలో చిక్కుకున్నారా? ఆమె పాలన మానవత్వానికి నిజంగా మాయని మచ్చగా నిలిచిందా? 2024లో బంగ్లాదేశ్ చరిత్రలో నిలిచిపోయిన నిరసనలు కానీ, విద్యార్థుల ఉద్యమాలు కానీ, అల్లర్ల ఘటనలు ఇవన్నీ ఇప్పుడు హసీనా జీవితానికే మలుపు తిప్పబోతున్నట్టుగా కనిపిస్తున్నాయి. 2024 నిరసనల సందర్భంగా మానవత్వానికి వ్యతిరేకంగా జరిగినటువంటి నేరాలకు షేక్ హసీనాపై అభియోగాలు మోపారు. సామూహిక ప్రాణ నష్టానికి కారణమైన ఆపరేషన్లు నిర్వహించాలని షేక్ హసీనా ప్రత్యక్షంగా ఆదేశించారని ఆ దర్యాప్తులో తేలింది. 2024 విద్యార్థుల నేతృత్వంలోని తిరుగుబాటు సమయంలో హింసాత్మక అణచివేత చర్యల్లో వారి పాత్రలకు బంగ్లాదేశ్ ప్రాసిక్యూటర్లు మాజీ ప్రధాని షేక్ హసీనా, ఇద్దరు సీనియర్ అధికారులపై మానవత్వానికి వ్యతిరేకంగా జరిగిన నేరాలకు అధికారికంగా అభియోగాలు మోపారు. భద్రతా దళాలు, అవామీ లీగ్, ఆ పార్టీ అనుబంధ సంఘాలపై హసీనా ప్రత్యక్షంగా ఉసిగొల్పారని దర్యాప్తు నివేదికలో తేలింది. ఇక సామూహిక ప్రాణ నష్టం సంభవించిందని ఆరోపించింది. ఇక ఈ హత్యలు ప్రణాళికబద్ధంగా జరిగాయని చీఫ్ ప్రాసిక్యూటర్ తాజుల్ ఇస్లాం ఆదివారం టెలివిజన్ విచారణలో వీడియో ఆధారాలు, వివిధ ఏజెన్సీల మధ్య ఎన్క్రిప్టెడ్ కమ్యూనికేషన్లను ఉటంకిస్తూ చెప్పారు. కేసులో 81 మందిని సాక్షులుగా జాబితా సిద్ధం చేసినట్లు ఇస్లాం చెప్పారు. ప్రభుత్వాధిపతిగా హసీనా శాంతి సమయంలో భద్రతా దళ కార్యకలాపాలకు కమాండ్ బాధ్యత వహిస్తుందని ప్రాసిక్యూటర్లు ఆరోపించారు. 15 సంవత్సరాల పాటు పాలించిన హసీనా ఆగస్టులో ప్రధానమంత్రి పదవికి రాజీనామా చేసి ఆమె పదవి నుంచి వైదొలగాలని డిమాండ్ చేస్తూ వారాల తరబడి వీధుల్లోకి వచ్చిన లక్షలాది మంది నిరసనకారుల ఒత్తిడితో బంగ్లాదేశ్ నుంచి న్యూఢిల్లీకి పారిపోయారు. ప్రస్తుతం ఆమె, ఆమె కుటుంబ సభ్యులు కొందరు అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. ఈ చర్యల వల్ల దాదాపు 1500 మంది మరణించగా 25,000 మంది గాయపడ్డారని బంగ్లాదేశ్ తాత్కాలిక సర్కార్ ఆరోపిస్తోంది. 1500 మందికి పైగా మరణాలు, 25,000 మందికి పైగా గాయాలు. ఇది యాదృచ్ఛికమా లేక ప్రభుత్వ పథక ప్రకారమే జరిగిందా అంటూ ఇప్పుడు ప్రశ్నలను తాత్కాలిక సర్కార్ అయితే లేవనెత్తుతోంది. తాత్కాలిక ప్రభుత్వం పేర్కొంటున్న విషయాలు సంచలనాత్మకంగా ఉన్నాయి. హసీనా ప్రత్యక్ష ఆదేశాలతోనే ఆపరేషన్లన్నీ జరిగాయని, ఆమె భద్రతా దళాల కమాండర్గా వ్యవహరించిందని చెబుతోంది. వీడియోల ఆధారంగా కేసును బలపరిచేందుకు ప్రయత్నాలు కొనసాగుతున్నాయి. అయితే ఇదంతా అమెరికా కుట్రంటోంది హసీనా. అభివృద్ధి నిబద్ధతను తట్టుకోలేకే నన్ను అధికారంలో నుంచి పడగొట్టే కుట్ర చేశారంటోంది. తన పాలనలో బంగ్లాదేశ్ అభివృద్ధిలో విశేష పురోగతి సాధించానంటోంది. కానీ అదే అభివృద్ధి ముసుగులో దాగిన నియంత పోకడలపై కూడా విమర్శలున్నాయి.